ఇంగ్లాండ్తో జరిగిన రెండో వన్డేలో టీమిండియా అద్భుత ప్రదర్శన చేసి 4 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ విజయంతో 3 వన్డేల సిరీస్ను ఒక మ్యాచ్ మిగిలుండగానే భారత్ 2-0తో కైవసం చేసుకుంది. హాయ్ ఫ్రెండ్స్, కటక్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ ముందుగా బ్యాటింగ్ చేసి 49.5 ఓవర్లలో 304 పరుగులకు ఆలౌట్ అయింది. భారత్ బౌలర్లో రవీంద్ర జడేజా 3/35తో మెరుపులు మెరిపించాడు. షమి, harshit rana, హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి తలో వికెట్ తీసి తమ పాత్రను చక్కగా పోషించారు. ఇక ఇంగ్లాండ్ బ్యాటర్లలో ఓపెనర్ బెన్ డకెట్ 56 బంతుల్లో 10 ఫోర్లతో 65, సాల్ట్ 26 చక్కటి ఆరంభాన్ని అందించగా జో రూట్ 72 బంతుల్లో 4 ఫోర్లతో 69 చక్కగా ఆడాడు. అయితే హ్యారీ బ్రూక్స్ 31, బట్లర్ 34 మధ్యలో భారత బౌలర్ల వేగం తగ్గించడంతో ఇంగ్లాండ్ స్కోర్ వేగం తగ్గింది. అదనంగా చివరిలో లివింగ్స్టన్ 32 బంతుల్లో 2 ఫోర్లు 2 సిక్సర్లతో 41 చెలరేగి ఆడడంతో ఇంగ్లాండ్ స్కోరు 300 దాటి 304 పరుగులకు ఆలౌట్ అయింది. భారీ లక్ష్య ఛేదనలో టీమిండియా ఆరంభం నుంచే దూకుడు చూపింది. కెప్టెన్ రోహిత్ శర్మ 90 బంతుల్లో 12 ఫోర్లు 7 సిక్సర్లతో 119 పరుగులు చేసి తనదైన శైలిలో సెంచరీ బాది ఎట్టకేలకు ఫామ్ లోకి వచ్చాడు. దీంతో ఛాంపియన్ ట్రోఫీ ముందు క్రికెట్ ఫ్యాన్స్ ని ఉత్సాహంలో నింపాడు. ఇది రోహిత్ కి వన్డేల్లో 32వ సెంచరీ కావడం విశేషం. రోహిత్ కు తోడుగా శుభ్మన్ గిల్ 52 బంతుల్లో 9 ఫోర్లు 1 సిక్సర్ తో 60 పరుగులు చేసి వరుసగా రెండో హాఫ్ సెంచరీ సాధించి మంచి మద్దతు ఇచ్చాడు. వారిద్దరి భాగస్వామ్యం మ్యాచ్ కు పునాది వేసింది. కానీ విరాట్ Kohli మాత్రం 5 పరుగులే చేసి మరోసారి నిరాశపరచగా 10 కొట్టిన కేఎల్ రాహుల్ కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. అయితే శ్రేయస్ iyer 47 బంతుల్లో 3 ఫోర్లు 1 సిక్సర్ తో 44 మరియు అక్షర్ పటేల్ 43 బంతుల్లో 4 ఫోర్లతో 41 నమ్మదగిన ఇన్నింగ్స్ ఆడారు. చివర్లో అక్షర్ పటేల్ మరియు 11 పరుగులతో రవీంద్ర జడేజా విజయం పూర్తి చేశారు. ఈ మ్యాచ్ లో మెయిన్ హైలైట్స్ ఏంటంటే, 1 Rohit Sharma power hitting. Match లో 7 సిక్సర్లు కొట్టిన రోహిత్ అతడు ఆడిన ఒక ఫ్లిప్ షాట్ ప్రత్యర్థి బౌలర్లను ఆశ్చర్యపరిచింది. 2 జడేజా స్పెల్ మాయా. స్లాగ్ ఓవర్లలో ప్రత్యర్థిని కట్టడి చేయడంలో జడేజా కీలకంగా నిలిచాడు. 3 Gill stroke play. Shubman Gill covers లో కొట్టిన షాట్లు అభిమానులను మంత్రముగ్ధులను చేసింది. 4 లివింగ్స్టన్ దూకుడు. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ చివరిలో 19వ ఓవర్లో వరుసగా అతడు కొట్టిన సిక్సర్లు మ్యాచ్ ను వేడిపెంచాయి. సిరీస్ లో చివరి వన్డే బుధవారం అనగా ఫిబ్రవరి 12న అహ్మదాబాద్ లో జరగనుంది. ఇంగ్లాండ్ గౌరవం కాపాడుకునేందుకు ప్రయత్నిస్తుండగా భారత్ పూర్తి ఆధిపత్యం చేసేందుకు సిద్ధంగా ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే please like, share and subscribe చేయండి. Thank you.